హాయ్ అన్న, welcome to SSR bulls channel. ఈరోజు రెండో రోజు అన్న, 4 పళ్ళ విభాగానికి డ్రా లిస్ట్ జాబితా తీస్తున్నారు.
500 ఉన్నాయా? ఇవ్వు చౌక 100 తీసుకొచ్చి ఇవ్వు, ఏం పర్లేదు. దేని దానికి
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
సార్కి ఇచ్చేసి అన్నకి ఇవ్వు. 15 వృద్ధుడు ఏంట్రా బాబు ఛత్రపతి ఛామంతికి ఏంటో తెలియదు.
మొత్తం 15-16 జతల లోపైన అన్న.
వెంకటారు
లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్తా, ఇప్పుడే తెలియజేస్తాను. అట్లాగే అట్లాగే అట్లాగేనండి.
చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న, ఎక్కడెక్కడున్నారో.
హలో, డ్రా చేస్తున్నామండి. 4 పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు 15 జతల వారు పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరుంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. డ్రా చేస్తున్నామండి. పేర్లు నమోదు చేసుకున్నటువంటి 15 మంది కూడా వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరు వచ్చినా రాకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా చేస్తారండి. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి. ఇప్పుడు టైం 9 గంటలు అవుతుందండి. 9:30 మొదటి సీట్ ఎవరికి వచ్చినా కానీ వారు రెడీగా ఉండాలి, కోర్టులో ప్రవేశపెట్టాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా మీ ముందున్నటువంటి జత ఆఖరి 5 నిమిషాల్లోనే తదుపరి జత వచ్చి ఇక్కడ గ్రౌండ్ వద్ద రెడీగా ఉండాలి. మీరు ఆలస్యం చేస్తే కమిటీ వారు నిర్ణయం తీసుకొని చర్యలు తీసుకొని క్యాన్సిల్ చేయబడుతుంది. 1 గంట వరకు పోటీ ఉంటుందండి. తర్వాత 1 గంట తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుందండి.
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
అట్లాగే 1 గంట వరకు కంటిన్యూషన్ గా జరుగుతుంది. ఎన్ని జతలు అనేది లేదు. 1 గంట సమయం లోపల కనుక 12 పాయింట్లు పెడితే ఆ జతను కట్టవలసి ఉంటుంది. ఆ 15 నిమిషాలైనా కానీ 1 గంట తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుందండి, 1 గంట. డ్రా తీసుకురావండి. ఎవరైతే ఏ పేరు నమోదు చేసుకున్నారో ఆ జతను ఆ పేరు మీదనే నమోదు తీసుకురావాలి.
ఆయన డ్రా లిస్ట్ అయిపోయిన వెంటనే జతలు ఎన్ని వచ్చాయని మొత్తం జతల లైవ్ పెడతానన్న. ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చి జతలు చూస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, ఆ విన్నారెడ్డి గారికి బయట వాళ్ళు చూసేవాళ్ళు చెప్పారు.
ఇవాళ క్లారిటీ ఇస్తా, ఏ ఛానల్ రాలేదు ఇవాళ చెబుతా. నన్ను చెప్పారు కానీ క్లారిటీ రావట్లేదంట ఒకళ్ళు. అట్లా అదే ఏదైనా ఉంటే తేడా ఉంటే సరి చేసుకోండి.
ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ ఉన్నారో కామెంట్ చేయండి అన్న. మన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అన్న.
ప్రతి జత వారు కూడా మీ ముందున్నటువంటి జత ప్రదర్శన జరిగే ఆఖరి 5 నిమిషాల్లోనే తదుపరి జత వచ్చి ముందుగానే కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. గ్రౌండ్లోకి వచ్చి కాడి కడతానికి వీల్లేదు, మీరు ముందుగానే కట్టుకోవాలి. డ్రా చేస్తున్నామండి. Shri Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, విజయవాడ. టీ షర్ట్స్ కూడా భోజన టోకెన్స్. 8వ జతగా పోటీకి రావాలి. తప్పనిసరిగా టీ షర్ట్ ధరించి రావాలి. శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు శివప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, కమ్మాయి. 4వ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్స్, భోజన టోకెన్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ సౌరేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కమ్మాయి. ఒకేసారి భోజన టోకెన్ తీసుకెళ్ళాలి. తర్వాత ఎవరండి? 14వ జతగా పోటీకి రావాలి.
అది పక్కన అమ్ముడు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా.
మనకెందుకు
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
ఎవరైనా చెప్పని చెప్పారు.
మన లైవ్ ఛానల్ క్వాలిటీ ఎలా ఉందో కొంచెం కామెంట్ చేయండి అన్న.
11వ జతగా పోటీకి రావాలి. నంది టెంపుల్. ఓకే.
1 గంటకు మొదలు పెడతారు, 2:30 క్లోజ్ అవుతుంది. ఈ లోపు మీరు ఎప్పుడైనా
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో VSR bulls Umareddy Srivalli గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు. మీ సీటు తీసుకోవాలి. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో Eluru Sambasivarao youth PVR bulls Pedavalli brothers Anantavaram, Yaddanapudi మండలం, బాపట్ల జిల్లా వారు.
వీడియో వస్తుందిలే, చేస్తున్నారు లేకపోతే కూర్చో, లైవ్ వస్తుంది.
మరి లైవ్ ఏ జాతి ఎప్పుడు వచ్చిందో వాళ్ళకన్నీ చూసేవాళ్ళు.
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. 9:30 కోర్టులో ప్రవేశపెట్టాలి. శివ గారు, పెద్దకొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. దాదా రుస్తుం.
12వ జతగా పోటీకి రావాలి. శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR bulls Kelam Padmanaidu గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. తొట్ల ప్రభాకర్ రెడ్డి గారిని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము వేదికపై. ఆరవ జతగా పోటీకి రావాలి. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా దేవస్థానం మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కమ్మైండ్. 10వ జతగా పోటీకి రావాలి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
జీసస్ ఆశీస్సులతో గత్తి రాజు గారు, వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. 15వ జతగా పోటీకి రావాలి. శ్రీ పల్లిపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్విత బుల్స్, దిద్దుపొడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ మద్దిమడుగు ఆంజనేయ స్వామి బాదరయ్య స్వామి వారి ఆశీస్సులతో జె భాను శివసాయి గారు, ముద్దయ్య గారు, టీడీపీ యువ నాయకులు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. ఛత్రపతి పృథ్వీ.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న,
9వ జతగా పోటీకి రావాలి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తం 15 జతలకు డ్రా తీసామండి. కమిటీ వారి ఆధ్వర్యంలో మొట్టమొదటి జత వారు 9:30 కోర్టులో ప్రవేశపెట్టాలి. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు 9:30 కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఓకే, thank you అన్న.
అట్లా పెడతాంలే. ఇప్పుడు ఎట్లా కూడా పండగ మూమెంట్ వస్తుంది, జనం ఎక్కువ వస్తారు.